హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. యూనిట్లో అయితే డైమండ్ జూబ్లీ ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇవన్నీ అయితే అరేంజ్మెంట్స్ చేసి పెట్టారు, డెకరేషన్. నైట్ అయితే బడాఖానండి. ఇది మార్నింగ్ 10:30 నుంచి అయితే స్టార్ట్. ఇక్కడనైతే సీనియర్ రిటైర్మెంట్ అయిన ఆఫీసర్లు కూడా వచ్చేసారు. డైమండ్ జూబ్లీ కాబట్టి అందరిని అయితే ఇన్వైట్ చేసిరండి. జవాన్స్ని, ఆఫీసర్స్ని అందరిని అయితే ఇన్వైట్ చేసిర్రు. ఇక్కడైతే పిల్లలండి, అన్నయ్య వాళ్ళు రకరకాల గెటప్స్తోనైతే వచ్చి పిల్లల్ని అయితే సంతోషపరిచిరండి. ఇక్కడ చూడండి, కృష్ణుడు, రాధ, మా ఫ్రెండ్ వాళ్ళ బాబండి. ఇక్కడనైతే మీనాక్షి అమ్మవారు, తమిళనాడు పాప, అన్నయ్యనైతే తీసుకెళ్తుండు. చిన్న చిన్న పిల్లలకైతే ఇట్లా గెటప్స్ వేసిరండి. ఇక్కడ జవాన్స్ అండి. ఇక్కడనైతే ఖైదీలను పట్టుకొని వెళ్తున్నట్టు ఉగ్రవాదులను అయితే తీసుకెళ్ళి చూపిస్తారు బండి పైన. పిల్లలకైతే జిలేబీ గేమ్ అండి. ఇక్కడనైతే అన్నయ్య వాళ్ళకి వైఫ్స్ అయితే దారం పట్టుకుంటారు. అన్నయ్య వాళ్ళైతే సూది రన్నింగ్ చేసి అయితే సూది పట్టుకుని వెళ్ళి దారం అందులో పెట్టి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అండి. ఇక్కడ పిల్లలకైతే రన్నింగ్ అండి. మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేసిర్రు ఇందులో. ఒక్క పాపనే ఫస్ట్ వచ్చిందండి. టీమ్గా డివైడ్ చేస్తే బాగుండు, చిన్న పెద్ద అని లేకుండా అందరికీ చేసేసారు. ఇక్కడైతే మేడమ్స్ అండి, ఆఫీసర్ల వాళ్ళ మేడమ్స్, మా ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. అన్నయ్య వాళ్ళు అయితే ఇటుకను ముందుకు వేసుకుంటూ వెళ్తే వీళ్ళైతే అడుగులు వేసుకుంటూ ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి ప్రైజ్ అండి. ఇటుకలు జరుపుకుంటూ వెళ్ళాలి. ఈ పిల్లలకు మళ్ళీ జిలేబీ ఇదండి. ఇక్కడనైతే రిటైర్మెంట్ అయిన ఆఫీసర్లు, రన్నింగ్లో ఉన్న జవాన్స్ కూడా అండి. తాడును లాగాలి. ఇక్కడ డ్యూటీ చేస్తున్న ఆఫీసర్స్ అయితే గెలిచిర్రు ఇటు సైడ్, లెఫ్ట్ సైడ్ అండి. రైట్ సైడ్ అయితే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఆఫీసర్స్. వీళ్ళే ఎక్కువ లాగి గెలిచేసారు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe, comment అబ్బా.